దళిత సోదరుడు సింగయ్యది జగన్మోహన్ రెడ్డి హత్య. ఎందుకంటే పోలీస్ ఇచ్చిన పర్మిషన్స్ను వైలేట్ చేసావు. 100% నీ కారు కింద ఆ సింగయ్య మెడ నలిగి చనిపోతే నీ ర్యాలీలో తీసుకొచ్చి ఆ శరీరాన్ని తీసుకుపోయి పక్కన పారేశారు, వదిలేసి వెళ్ళిపోయినారు. నీకు పర్మిషన్ ఇచ్చింది, పోలీస్ పర్మిషన్ ఇచ్చింది 100 మందితో కాన్వాయ్ కాకుండా 3 కార్లతో ఇస్తే దాదాపు 9 గంటల సేపు ర్యాలీ చేశావు. ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? నువ్వు ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా why not 175 అంటే బెట్టింగ్లు కట్టి తమరు ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జూన్ 9, జూన్ 12వ తేదీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాడు. జూన్ 9వ తేదీ ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఎవరు కారణం? మీరే కారణం. నువ్వు 175 175 అని చెప్పి దానికి ఆయన బెట్టింగ్ల్లో డబ్బులు పోగొట్టుకొని అప్పులు పాలై ఆత్మహత్య చేసుకున్న ఆయనకి విగ్రహావిష్కరణకు పోయినావు. ఫైనల్గా ఆ ర్యాలీలో రప్ప రప్ప తప్పేంటి, నరికేస్తాం, గంగమ్మ తిరునాళ్ళలో నరికేస్తాం. నేను అందుకే ఫైనల్గా నీకు ఒక మాట చెప్తుండా, వైఎస్ఆర్ అని పేరు తీసి ఎందుకు ఆయనకి మీ తండ్రికి చెడు పేరు, రప్ప రప్ప పార్టీ అని పెట్టుకో, రప్ప రప్ప పార్టీ, ఫ్యాన్ గుర్తు తీసేయి, గొడ్డలు గుర్తు పెట్టుకో, గొడ్డలు గుర్తు పెట్టుకో. వాళ్ళు అదే కదా ప్లే కార్డు ప్రదర్శించింది అదే కదా. మీ చిన్న ఆయన్ని చంపింది గొడ్డలతోనే కదా, మీ సొంత చిన్న ఆయన్ని, నీ మనుషులు. అందుకని గొడ్డలు గుర్తు పెట్టుకో.